Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని సేలం వారి కాలనీలో శుక్రవారం మధ్యాహ్నం క్వారీలు బ్లాస్టింగ్ జరగడంతో రాళ్లు నెలవాయి పంచాయతీకి చెందిన సాలం కాలనీకి రావడంతో కాలనీ ప్రజలు భయాందోళనతో బుచ్చినాయుడు కండ్రిగ తహసీల్దార్ కార్యాలయానికి సిపిఎం ఆధ్వర్యంలో క్వారీల అక్రమ దాడులపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు రమణయ్య, ధనుంజయులు మాట్లాడుతూ ఎటువంటి ముందస్తు హెచ్చరికలు లేకుండా భారీ పేలుడు పదార్థాలతో బ్లాస్టింగ్ చేయడం జరిగిందని, దాని ప్రభావంతో ఇంటి మీద రాళ్లు గుట్టలు గుట్టలుగా పడటం జరిగింది. అక్కడ మనుషులు లేని కారణంతో ప్రాణాపాయం తప్పింది అని, ఈ పరిస్థితిపై ఎన్నిసార్లు మా గోడు అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకుని నాదుడే లేకపోయాడు అని, కావున ఈ భయంకరమైన క్రషర్లను వెంటనే రద్దు చేసి మాకు న్యాయం చేయాలని కోరారు.
போச்சு.
కాడ చూడు, అది కూడా ఎట్ట ఉండదు.
இப்படி இருந்தா நாங்க எப்படி நாங்க இருக்கிறது?
మేము ఏదే పా కడుపుకు.
మేము తాత సంవత్సరం నుంచి ఇక్కడే ఉన్నాము. ఈరోజు ప్లాస్టింగ్ జారు ఇప్పుడని కాదు, చాలా టైం ఈ విధంగా జరిగింది. మూడు నాలుగు టైం వచ్చి రాయిలు పడింది. మేము వార్నింగ్ ఇచ్చాంనా, ఒకసారి రెండు సార్లు కాదు, పోలీసు కూడా వార్నింగ్ ఇచ్చాం, ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఈసారి మేము మా బావ అందరూ మిరపకాయ నేస్తా ఉంటే రాయి వచ్చి ఇక్కడ పడి ఇక్కడ వచ్చి పడింది. ఈరోజు ఒక ఈ పాప ప్రాణం పోయి ఉంటుంది. మీరు మీ తిరిగి ఇస్తారా చెప్పండి? మీ తిరిగి ఇస్తారా? మేము పెట్టి లాగ లాగి పెట్టాం కాబట్టి సరిపోయింది. ఈ పాప ప్రాణం పోస్తే మీ డబ్బులు ఇస్తారా? డబ్బులతో ఇది సరిపోతుందా? ఈ ఇంటి మీద ఈ అక్క లోపల ఉండారు, ప్లాస్టిక్ ఇచ్చారు చెప్పారు కూడా, చెప్తే రాయిచ్చి లోపల ఉన్నారు,
எத்தனையோ வாட்டி சொல்லியாச்சு.
రేకు మేల
ఇంట్లో లోపల లోపల వచ్చి పడింది. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చాలా టైం ఈ విధంగా జరిగింది, ఎవ్వరు పట్టించుకోలేదు.
அந்த கோரிய
గట్ల పైనే పెడుతున్నారు, వచ్చి చెప్తున్నారు, రాయిస్తే చెప్తున్నారు నా ఈ ఇంత దూరం నుంచి వస్తుంది, ఇంత దూరం నుంచి దా నిలబడి ఉండని చెప్తారా? ఒక ఈ విధంగా రాయిలు వస్తే మీ ఇంట్లో వదిలేసి వెళ్ళమంటారా చెప్పండి?
వెయ్యరు
ఇంట్లోనే కదా ఉంటామా? ఇంట్లో వచ్చి పె పిల్లల్ని
குழந்தைங்கள கூட்டிகிட்டு எங்க போறது?
ఈ ఎండకి ఏడ వెళ్ళేది?
వదిలేసి ఎక్కడ వెళ్ళమంటారు?
పిల్లకాయలను తొడుకుని ఏడ ఆడికి పోతేనే.
ఈ రోజు ఈ అమ్మాయి ప్రాణం పోయి ఉంటే మీరు తిరిగిస్తారా? అది నాకు కావాల్సింది.
దానికి ఇప్పుడు ఏం చేస్తామమ్మా?
ఈ కం ఇది ఉండకూడదు, నాకు తెలిసి
கோரி இருக்கக்கூடாது.
అది ఏం కూర అది?
క్వారీ ఉండకూడదు మా ఊరు చుట్టూ.
అది ఎవరు?
ఈ ఊరు ఉండ ఈ క్వారీ ఉండడం వల్ల మాకు చాలా ఇబ్బంది ఉంది. ప్రతిరోజు ఒక రోజు ఒక రోజు కూడా కాదు, ప్రతిరోజు ప్లాస్టిక్ పెడుతున్నారు. ఈ విధంగానే మేము ప్రతిరోజు భయపడుతున్నాం. మేము ఏదో కూలి చేస్తున్నాం నా కూలి చేసి మేము అప్పుడప్పుడు మేము కడుపుకి నిండిస్తున్నాం. మా వల్ల కాల మీ ఇది క్వారీ నిలిపేయండి. నిలిపితే మేము బా చాలా సంతోషంగా ఉంటాం.
எங்களுக்கு வேற எதுவும் இல்லை, கோரி நிறுத்துங்க. கோரி நிறுத்திவிட்டா போதும்.
మాకేం వద్దు, క్వారీ నిలిపేయండి.